హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఆకాశంలో కమ్ముకొని ఉన్నటువంటి నల్లని మబ్బులు ఒకటి ఈదురుగాలులుగా వస్తున్నటువంటి వాతావరణ సూచిక వర్షం రావడానికి సంకేతం. ఇదే ఏప్రిల్ నెల 3వ తారీఖు మధ్యాహ్నం 3 గంటలకి పెళ్ళుమని సౌండ్ అయితే వచ్చిందండి. ఇది పిడుగు పడ్డ సౌండ్. ఇది బుచ్చిలో అయితే పడింది. అప్పటి వరకు నిద్రిస్తున్నటువంటి మనుషులు, పశుపక్షాదులు అందరూ కూడా ఒక్కసారిగా బయటికి రావడం జరిగింది. అదే సమయంలో టపటపా అనేటటువంటి వర్షపు జల్లులు కూడా ఆకాశం నుండి నేలపైకి ఒక్కసారిగా పడి నేల మొత్తాన్ని కూడా ఒక్కసారిగా తడిపివేసింది. ఇదే సమయంలో మనకి ఢమఢమా అనేటటువంటి ఉరుములు మెరుపులు అన్నీ కూడా ఏకధాటిగా రావడంతో గాలి ఈదురుగాలులతో కూడినటువంటి వాతావరణంలో పెద్ద పెద్ద చెట్లు సైతం వేర్లతో సహా పెకులించుకుపోతాయేమో అన్నటువంటి విధంగా ఉంది. ఆ పరిస్థితులు మా ఇంట్లో ఉన్నటువంటి వంగ చెట్లు దీన పరిస్థితి వర్ణించలేనిది. ఈ ఎండాకాలంలో వర్షాలు ఏంట్రా బాబు అనుకుంటున్నటువంటి వాళ్ళకి మార్చి 1 నుండి ఏప్రిల్ 2 వరకు వచ్చినటువంటి ఏకధాటి ఎండలకి మహాసముద్రాల్లో ఉండేటటువంటి నీరంతా కూడా బాష్పీభవించి ఘనీభవించి ద్రవీభవించిందనమాట. అంటే ఈ ఎండలకి నీరంతా కూడా ఆవి రూపంలో బాష్పీభవించి ఆకాశంలో మేఘాల్లాగా ఐస్ గడ్డల రూపంలో ఉన్నవన్నమాట. అది ఘనీభవించడం. ఈ ఘనీభవించినటువంటి ఐస్ గడ్డలు ఈ నీరు అనేది ఎండలకి కరిగి వాటి బరువుని తట్టుకోలేక నీటి రూపంలో జాలువారుతూ మన నేల మీద పడడం, ద్రవీభవించడం. ఈ విధంగా అయితే మనకి.